ఉడికిపోయింది కూర.
అదిరిపోతుంది కృప, స్మెల్ మాత్రమా. ఆ స్మెల్ పీలుస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూసారు కదా రొయ్యలు నా చేతిలో. వీటిని మా ఆయన పట్టాడు. మా ఆయన పట్టిన ఈ రొయ్యలతో నేను నా స్టైల్లో మట్టి పాత్రలో పులుసు చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎందు వడ్ల ఏదో వడ్ల నుంచి తుప్పుని ఎట్ట వేరు చేస్తారు అట్లా ఉంది. బాగా వచ్చేస్తున్నాయా.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వడ్ల కళ్ళాలలో ఈ విధంగా వడ్లు పొట్టుని వేరు చేసే చూసుంటారు. ఇక్కడ రొయ్యల్ని చెత్తని వేరు చేసేది మీరు మొదటిసారిగా చూస్తున్నారనమాట. చూసారు కదండి, కృప తయారు చేసిన మెస్సుతో ఇన్ని రొయ్యలు. అప్పటికే కొన్ని చేపలు అయితే నీటిలో వదిలేసాము. రొయ్యలు, బొమ్మడాయిలు, ఇదిగో ఇదిగో ఇలాంటి పెద్ద పెద్ద పావులు. యా, యా, ఇదిగో, యా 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 చూడండి, మలుగు మలుగు అంటారండి దీన్ని.
మలుగు మలుగు చేప,
సూపర్గా ఉంటుంది. మా నెల్లూరులో వీటిని భలే పులుసు పెడతారు, సూపర్గా ఉంటుందండి. పట్టుకోవటం అసాధ్యం, జారిపోతూ ఉంటుంది. కాకుంటే కొంచెం ఆరింది కాబట్టి ఇలాగ మనకి అనుకూలంగా చిక్కుతుంది తప్ప. ఇదిగో ఇంకొకటి ఇంకొకటి, ఇదిగో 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 ఇవన్నీ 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 వీటితో పట్టామన్నమాట.
చాలా ఉన్నాయి, 2-3 ఉన్నాయి.
ఈ వలతో పట్టాము. వీటిలన్నింటినీ ఈ వలతో ఎలా పట్టగలిగామనేది మీరు చూడాలనుకుంటే మన ఫిషింగ్ ఛానల్ కంపల్సరీ సంప్రదించాల్సిందేనండి. ఎందుకంటే ఆ చేపల వీడియో అనేది దాంట్లో అప్లోడ్ అవుతుందన్నమాట. ఈ చేపలన్నీ ఎట్ట పట్టామనేది. ఆ ఫిషింగ్ ఛానల్ పేరు వచ్చి కృపా హానోక్ ఫిషింగ్, అంతే, సింపుల్.
ఫిషింగ్.
దాంట్లో అయితే చూసేయండి ఈ వీడియో. భలే చూడండి ఎన్ని రొయ్యలు పట్టాము చూడండి అండి, ఎలా పట్టామనేది. ఓకే కృప, వెళ్దామా? వీటిని వదిలేస్తా, వీటిని అయితే వదిలేస్తానండి.
ఇట్లా వదిలేసయ్యా.
ఎందుకంటే ఇవి చాలా చిన్నవి. అబ్బా చాలా చిన్నవి పట్టుకుంటున్నాను కానీ ఎక్కడో ఒక మూల కొంచెం గిలిగిలిగా భయంగా ఉంది.
గిలి గిలే.
ఎట్టైనా పాము పోలికలలో ఉన్నాయి కదా ఇవి. అయ్యా ఏమన్నా దొరుకుతున్నాయి కృప. ఒక్కదాన్ని
ఇంకా సన్నవి ఉన్నాయి.
పట్టుకో కృప, ప్లీజ్.
అబ్బా నేను పట్టుకోను దీంట్లో అయితే కృప.
నా కోసం, నా కోసం నువ్వు ఒక్కదాన్ని పట్టుకుంటే బంగారు పూతతో చేసిన, బంగారు పట్టుతో చేసిన ఒక చీర కొనిస్తాను నీకు.
ఇందా నాకొద్దు,
<laughs>
చీర వద్దు, బంగారు వద్దు, అద్దు అసలు పట్టుకోను.
ఇదిగో ఇదిగో చూడు ఎట్టుంది అది పాము, పాము ఉన్నట్టే ఉంది.
ఓయమ్మా నువ్వు నా పనులు చేయగక్క.
ఎన్ని మూడేనా
మూడేనా అంతే అనుకుంటా, కొంచెం ఉంటాయి. పక్క మొత్తం కంప్లీట్ అయిపోయింది రొయ్యి పట్టు.
అయిపోయినాయండి.
చేసిన కష్టానికి మంచి ఫలితం దక్కింది.
పెద్దయే.
ఇట్ని పిల్లలకి పెడితే ఎంతో మంచిది కదంట కృప.
అవును.
చాలా మంచిది ఇలాంటివి. అసలు ఇలా
ఇంటికైతే వచ్చేసాము. చూడండి, రొయ్యలు కొన్ని అమ్మేసాము, కొన్ని అయితే కూర చేసుకోవడానికి ఇంటికి తెచ్చేసుకున్నాము. ఇప్పుడు ఇట్లనే నీట్గా వలుస్తాను. ఈ చిన్న రొయ్యలు కదా, దీంట్లో ఏంటంటే ఇట్లా తల తీసేయటం, తోక తీసేయటం అంతే. ఇంకా దాంట్లో వలవాల్సింది ఏం లేదు.
ఈరోజు చాలా మంది పోయి ఉన్నారు కృప.
అవునుయా.
ఇసురాళ్ళు ఎత్తుకొని.
అవును.
వీటి కోసమేనంట.
చెత్త తిని.
వాళ్ళకి తెలియదు కదా మనం వీటిని పట్టింది వలతో కాదని.
ఒకసారి పెట్టలే మనం వలతో తీసి పట్టినట్టు. అదనమాట.
ఆ వలలు కూడా పడట్లే ఇప్పుడు.
కష్టం. రొయ్యలన్నీ వలిచేసాము. వలిచిన తర్వాత చూడండి ఎన్ని అయినాయో. చాలా ఉన్నట్టున్నలా.
చాలా అంటే కొన్ని అమ్మేస్తాం కదా కృప.
ఇప్పుడు ఒలిచేటప్పుడు కూడా చాలా అనిపించాయి, ఒలచలేక చూడు కొద్దిగా వచ్చేసాయి. ఇప్పుడు ఇట్లనే ఒకటికి రెండు సార్లు కడుగుతాను. ఇంకొకసారి నీళ్ళతో మళ్ళీ కడుగుతున్నా. బాగా వచ్చేసాయ్యా, చూడు తెల్లగా వచ్చేసాయి. ఏంది చెప్పా?
ఎండిపోయింది చెట్టు బాగా.
ఎండిపోయింది. ఇంకొక కాయ ఉంది ఇక్కడ, ఇదిగో ఇక్కడ ఉంది. ఆవు తినేసిందో లేకుంటే కోడి తినేసిందో తెలియదు. ఇవి వచ్చాయి మూడు కాయలు.
సరిపోతాయి కూరలేక?
సరిపోతాయ్యా.
సరే. సాలకుంటే తెచ్చుకుందాం.
తెచ్చుకుంటాలే. కల్లుప్పు, టమాటా, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి.
మా చెట్టు టమోటా.
బాగుంది చూడు అది.
బాగుంది, బాగా పండింది. పొయ్యి అయితే మండింది, బాండ్లు పెడుతున్నా.
పొయ్యి అయితే అరుస్తుంది, మన ఇంటికి చుట్టాలు వస్తారు.
మంచిది, అంటే మంచి కూరగా చేస్తుంది కదా. బాండ్లైతే కాగింది, ధనియాలు, మిరియాలు, జీలకర్ర వేస్తున్నా.
డ్యాన్స్ చేస్తుంది చూడు మట్టి పాత్ర.
దోరగా కాగిపోయినాయి, తీసేస్తున్నా. అదే బాండిల్లో నూనె పోస్తున్నా. నూనె కాగింది, ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు నూనెలో వేస్తున్నా. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. పసుపు ఉప్పు రొయ్యలు పట్టేలాగా కలుపుతున్నా. నీళ్ళు వచ్చాయి చూడు రొయ్యల్లో. ఆ నీళ్ళన్నీ ఇంకిపోవాలి.
స్మెల్ ఎక్కడికో పోతుంది అనుకుంటున్నా కృపా.
బాగా వస్తుంది. బాగా ఉడికిపోయినాయి, నూనెలో తీసేస్తున్నా.
స్మెల్ ఎక్కడికో వెళ్తుంది. దాన్ని పోయి అందరు ఇట్టే చూస్తుండ్రు.
<laughs>
ఏమైనా రొయ్యలు భలే స్మెల్ వెళ్తాయి కృపా. టేస్ట్ కూడా భలే ఉంటాయి. కానీ అందరికి దొరకవుగా. ఎర్రగా.
అదే నూనెలో తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు. ఎర్రగడ్డలు ఎర్రగా కాగిపోయినాయి. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. టమాటాలు ఉడికిపోయినాయి. ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యల్ని టమాటా ఎర్రగడ్డలలో వేసేస్తున్నా.
భలే ఉన్నాయి కృప.
కారం. పసుపు. కడిగి నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేసి ఈ గుజ్జుని రొయ్యలలో వేస్తున్నా. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు. చింతపండు పులుసు పోసి తగిన నీళ్ళు పోసాను. ఇగో రొయ్యలు. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఉప్పు కారం అన్నీ పెట్టేసి చింతపండు పులుసు కూడా పోసానండి. మూత అయితే పెట్టేస్తాను.
పొడి మెత్తగా వచ్చేసింది, తెల్లగడ్డలు వేస్తున్నా. బాగా ఉడికొచ్చేసింది. కూర అయితే బాగా ఒక పొంగు వచ్చేసింది. దంచి పెట్టుకున్న మసాలా పొడిని వేస్తున్నా. ధనియాల పొడి. ఉడికిపోయింది కూర.
అదిరిపోతుంది కృప, స్మెల్ మాత్రమా. ఏం చేస్తున్నావా?
దించేస్తున్నా. ఫైనల్గా కొత్తిమీర చల్లుతున్నా. రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. మా ఆయన టేస్ట్ చూసి ఎలా ఉందని చెప్పాలి ఇప్పుడు.
ఆ స్మెల్ పీలుస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. ఎందుకని అంత టేస్ట్ రొయ్యలు?
ఏమోయా.
ఏమంటే కృప చేతి వంటలో ఉంది అది.
అమ్మా.
ఆ మాయ.
అమ్మా.
నిజంగా స్మెల్ ఎట్టొస్తుంది తెలుసా? బాగా చల్లారిందండి, లేకుంటే తినలేము. చూడండి, ముద్ద ముద్దకి రొయ్యలు, రొయ్యలు, ముద్ద ముద్దకి కృప, ముద్దకి ఎన్ని రొయ్యలు చూడండి.
ఎలా చేసావు ఇది?
చూస్తున్నా.
నేను పక్కనే ఉన్నాను కదా.
ఆ, నేను నువ్వు తప్ప ఇంక నేనేం వేయలే. మొన్న చూసినట్టే నేను చేశాను, నువ్వు వీడియో తీసావు అంతే.
ఏంది ఈ మాయ? అదరగొట్టేసావు కృప. రేపు బడి ఉంటే అమ్ముదామని అనుకుంటున్నాను. నువ్వు ఈ విధంగా వంట చేసినావు అంటే ఇంకా మనకి డబ్బులు రావు అమ్మాయి.
కొన్ని వండుకుందాం యా, కొన్ని అమ్ముకుందాం.
చాలా బాగుంది.
బాగుందియా? ఖాళీ. ఇది ఫ్రెండ్స్, కూరకైతే మంచి మార్కులు పడ్డాయి.
సూపర్గా. చాలా బాగా చేసింది కృప.
ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.